Hi hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈ వీడియోలో వచ్చేసి మహాలయ అమావాస్య పూజ అనేది ఎలా చేసుకోవాలి, ಯಾವ టైంలో చేసుకోవాలి, అదే రోజు గ్రహణం అనేది ఉంటుందండి. అది నేను ఈ వీడియో రేపు అప్లోడ్ చేసినండి. రేపు అప్లోడ్ చేసే లోపల ఈ టైం అనేది అయిపోతుంది, మీకు విషయం అనేది తెలియదు అనేసి ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నానండి. రండి ఈ విషయం వీడియోలో చూద్దాము, స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ గ్రహణం ఇదే అక్టోబర్ 2వ తారీఖు మహాలయ అమావాస్య అనేది ఉంటుందండి. అదే దినము సూర్యగ్రహణం కూడా ఉంటుంది. అయితే ఎలా చేయాలి మహాలయ అమావాస్య పూజ, దీని గురించి పూర్తిగా ఈ వీడియోలో అయితే చెప్తానండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. సూర్యగ్రహణం విషయానికి వస్తే ఇదైతే నైట్లో ఉంటుందండి. నైట్ టైంలో 9:40 నిమిషాలు ఇంకా 3:15 నిమిషాల వరకు ఈ గ్రహణం అనేది ఉంటుందండి. నైట్లో మనకైతే ఇది గోచరించిందండి ఈ సూర్యగ్రహణం అనేది. మనము మామూలుగా మన పూజ అనేది చేసుకోవాలా. అయితే ఈ పూజ చేసుకునే వాళ్ళు ఈ గ్రహణం టైంలో మనకి లేకపోయినా ఆ టైంలో గ్రహణము అనేది పేరు ఉంది కదండి, దానివల్ల ఆ టైంలో మనం వచ్చేసి రేపటికి కావాల్సిన పూజ దానికి మనం రెడీ చేసుకోకూడదండి. మనం ఇది అయిన తర్వాతనే రేపు తెల్లారితో లేసి ఇవన్నీ రెడీ చేసుకోవాలండి. బిన్నాలు వేసేసి ఇంట్లో వాకిలంతా క్లీన్ చేసుకొని తలకన్ని స్నానం చేసుకొని ఆ తర్వాతే పూజకన్నీ సిద్ధతలు చేసుకోవాలండి. ఇంకా మా అమావాస్య రోజు పూజ అనేది పెద్దలకి పూజ ఎలా చేయాలి, ಯಾವ టైంలో చేయాలి, పూజ సామాన్లు అన్నీ ఏవన్నీ ప్రతి ఒక్కటి ఈ వీడియోలో అయితే చెప్తానండి. నేను కంటిన్యూగా చూడండి ప్లీజ్. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, ఎండింగ్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దండి. లైక్ చేయండి మీకు ఇష్టమైతే, నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు ఇష్టమైతే లైక్ చేసుకొని చూడండి. పూర్తిగా అన్ని విషయాలు కంటిన్యూగా చెప్తానండి. పూజ ఎలా చేసుకోవాలని ప్రతి ఒక్కటి ఈ వీడియోలో అయితే ఉంటుందండి. రండి ఇప్పుడు వచ్చేసి మహాలయ అమావాస్య పూజ అనేది ఎలా చేయాలో మనము అమావాస్యకి ఎంత క్లీనింగ్ చేసుకుంటాం కదండి, పూజ రూమ్తో ఇంకా పూజ సామాన్లతో ఇంకా ఇండ్లతో ఇంకా మొత్తం అంతా క్లీన్ చేసి పెట్టుకుంటాము. కానీ ఆ దేవుని రూమ్ కానీ పూజ సామాన్లు కానీ మనం క్లీన్ చేసుకోవడం అమావాస్య కదండి, పెద్దలు పూజ చేసేదానికి. దాన్ని అలాగే ఆ దేవుడి సామాన్లు నవరాత్రులు పెట్టి పూజ అనేది చేయకూడదండి. మళ్ళీ మనం ఫస్ట్ నుంచి క్లీన్ చేసి అన్నీ పెట్టుకోవాలండి. లేదంటే మీరు దీన్ని కావాలంటే ఇప్పుడు ఆల్రెడీ టైం అయిపోయిందండి, నేను అందుకే ఇప్పుడు వీడియో అనేది అప్లోడ్ చేస్తానండి. మీరు ఏమైనా కడిగి రెడీ చేసి పెట్టుకోంటే మళ్ళీ గురువారం పొద్దున్నే అనేది త్వరగా లేసేసండి. 5 గంటలకంతా లేసేసి దేవుడి సామాన్లు అంతా క్లీన్ చేసుకొని దేవుని రూమ్ అంతా క్లీన్ చేసుకొని మళ్ళీ మొత్తంగా ఇల్లు వాకిలంతా క్లీన్ చేసుకొని ఆ తర్వాతనే మనం పూజ అనేది చేసుకోవాలండి. నవరాత్రుల పూజ అయితే అప్పుడు స్టార్ట్ అవుతుంది. మనము ఏమైతే అమావాస్య చేసుకుంటామో దాన్ని అయితే మళ్ళీ అట్లే కంటిన్యూ అనేది చేసుకోవద్దండి.
పెద్దలు పూజ చేసింటాం కదండి, దానివల్ల మనం చేసుకోకూడదండి. దేవుడు పూజ చేసేదానికి దీని నుంచి మనకైతే రాదండి. ఇదైతే పెద్దల పూజ వేరే, దేవుని పూజ వేరే కదండి. అందుకే ఇదైతే రాదు. మనము పూజారం అనేది మొత్తంగా అంతా క్లీన్ చేసి పెట్టుకోవాలండి. గంజరం అంతా సలుకొని అంతా మొత్తంగా క్లీన్ చేసుకోవాలండి. గురువారం తెల్లారితోనే క్లీనింగ్ అనేది చేసుకుంటే సాయంత్రంకి అయితే పూజ చేసుకునే సరిపోతుంది. నవరాత్రులు అయితే స్టార్ట్ అవుతుంది కదండి. ఇప్పుడు ఇంకొచ్చేసి అమావాస్య పూజకి వస్తే మనకి ఏడాదికి ఒకేసారి కదండి వచ్చేది పండుగ అయితే. మనకు కావాలంటే ఏడాదికి ఎన్నో పండుగలు అనేది వస్తాయండి. యుగాది పండుగ కానీ ఇంకొక పండుగ కానీ ఇలా ఎన్నో పండుగలు వస్తాయి. పెద్దలకి మనకు బట్టలు పెట్టేది కానీ వంటలు చేసి పెట్టేది కానీ వచ్చేది ఏడాదిలో ఒకేసారి కదండి. దాన్ని అయితే కొంచెం బాగానే చేసుకుంటే మనకి మంచిదండి. ఈ టైంలో పితృపక్షంలో పెద్దవాళ్ళనంతా చనిపోయిన వాళ్ళంతా కిందకి అనేది పంపిస్తారంటండి. మీ వాళ్ళు మీకు ఏమేమి పెడతారో దాన్ని అయితే అన్నీ తినుకొని రాండి అనేసి వాళ్ళైతే ఎంతో ఆస్తి అయితే వస్తారంటండి. నాకు తెలిసినంత వరకు నేను చెప్తాను. వాళ్ళు వచ్చిన వాళ్ళని నిరాశ చేయకుండా మనమైతే పంపించాలండి. మన చేతిలో ఏముంటుందో మనము పెద్ద పెద్ద వంటలు చేసి పెట్టాలనేది ఏమీ లేదండి. మన వల్ల మనకి ఎంత అవుతుందో, మన చేతిలో ఎంత ఉంటుందో అంతనే చేసి వాళ్ళకి పెట్టి తృప్తి చేసి అయితే పంపించాలండి. వాళ్ళైతే మనం ఏది పెట్టింటే అది తినేసి మనకైతే ఆశీర్వాదించేసి పోతారంటండి. దానికి మనము ఈ అమావాస్య అయ్యే లోపల మనం ఈ పూజ అనేది చేసుకుంటే చాలా అంటే చాలా మంచిదండి. ఈ అమావాస్య పూజ ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే అమావాస్య తిథి అనేది ఈ మంగళవారం నైట్ వచ్చేసి 1 గంటకనే స్టార్ట్ అవుతుందండి. మంగళవారం నైట్ నుంచి మళ్ళీ బుధవారం పొద్దున్నే 12:30కి, మధ్యాహ్నం 12:30కి అయితే ఎండ్ అవుతుందండి. ఈ లోపల చేసేవాళ్ళు చేసుకోవచ్చు. 1 గంటకి స్టార్ట్ అవుతుందంటే మనం 1 గంటకే చేసేలే కదండి. నైటు తెల్లవారుజాము 5 గంటల నుంచి అయితే చేసుకోవచ్చు, లేదంటే 10 గంటల నుంచి 12:30 లోపలే చేసుకోవాలండి. అది చేసుకుంటే ఆ టైంలో మనకి మంచి ఫలితం అనేది సిక్తుందండి. మనం అది వదిలేసి మళ్ళీ సాయంకాలం మనకి పోతే అది పూజ అనేది మనకి సిక్కలేదండి. ఆ తిథి అనేది అయిపోతుంది. ఆ తిథి లోపల చేసుకుంటే మనం చేసే పూజకి అనేది ఫలితం సిక్తుందండి. ఈ అమావాస్య అయిపోయిన తర్వాత వాళ్ళైతే ఉండరంటండి, వాళ్ళు వెళ్ళిపోతారంట. వాళ్ళని నిరాశ చేసి మనం ఏమీ పెట్టకుండా అలాగే పంపిస్తే శపించేసి పోతారంటండి. ఏమీ పెట్టలేదు అనేసి వాళ్ళు బేజారు పడితే పోతే మనకి మంచిది లేదండి. ఏమన్నా అంత తినేసి ఆశీర్వదించేసి పోతే మనకి కూడా అంతే మంచిది. మనము అని చెప్పినారు కదండి, అది కూడా బయట వాకిలి అన్నీ కడుక్కుంటాం కదండి.
పూజ చేసుకునే రోజైతే విన్నాను, అందుకే చెప్తున్నా.
బయట వాకిలి కడుక్కొని వాకిలి ముందర ముగ్గులు అయితే పెట్టుకోకూడదండి. ముగ్గులు వేసుకోకూడదు. కడప మనకి పసుపు గిసుపు ఏమీ పెట్టుకోకూడదండి. గడపకి మనం కడిగేసి అలాగే వదిలేయాలండి. మా పసుపు కుంకుమ ఇవేంది మనం పూజ చేస్తే కదండి, పెద్దలకి మనం పిండం పెడతాం కాబట్టి మనమైతే వాకిలి అన్నీ కడిగి అలంకరించుకోకూడదండి. కడిగేసి అలాగే వదిలేయాల. ఆ తర్వాత పూజ రూమ్లో కూడా పూజ చేయకూడదండి. కావాలంటే మనము పెద్దలకు పూజ చేసే ముందరనే పూజా రూమ్లో అంతా పూజ చేసుకునేసి దేవుని రూమ్ వాకిలి కూడా వేసుకోవచ్చండి. మనం పెద్దలకు పూజ చేసే టైంలో అయితే దేవుని రూమ్ వాకిలి తీసి ఉండకూడదు, పూజ చేయకూడదండి. ఇక్కడ చేసి అక్కడంతా చేసేకే పోదండి. మీరు కావాలంటే పెద్దల ఫోటోకి ఏం పడతారు అక్కడ మాత్రం పూజ అనేది చేసుకోనండి. కొందరు ఏం చేస్తారంటే ఇక్కడ ఫోటో పెట్టేసి ఇక్కడ పూజ చేస్తారు, దేవునికి పూజ చేస్తారు. అదైతే అస్సలు చేయకండి, నేను ఇది చెప్తున్నాను.
అటు కావాలంటే ముందుగానే పూజ చేసేసి దేవుని రూమ్ అంతా పెట్టుకొని మీరు కావాలంటే దేవుని రూమ్ డోర్ అయితే వేసుకునేయండి. ఆ తర్వాత అంటే చేసి కంపల్సరీగా చేయనే చేయకూడదండి. మళ్ళీ వచ్చేసి మనకి ఏడాదికి ఒకేసారి కదండి వచ్చేది. అప్పుడు మనము నలుగురికి అన్నం అనేది పెట్టి ఎవరికన్నా మనం అన్నదానం మన ఇంటికి వచ్చి నలుగురికి అయితే భోజనం అనేది పెడితే చాలా అంటే చాలా మంచిదండి. మంచి ఫలితాలు అనేది సిక్తాయి. మనం చేసే పూజకి వాళ్ళే వచ్చి మన ఇంటికి తినేసి పోయినారు అనేంత తృప్తి అవుతుందండి. మీ చేతిలో ఎంత అవుతుందో అంత చెయ్యి అనే పెట్టాలనుకునే వాళ్ళు నలుగురికన్నా పెడితే మంచిది అనేసి చెప్తున్నానండి. ఒక నలుగురికి భోజనం మనం ఏం చేసింటామో అది పెడితే ఇంకా మంచిది. చేసే కానోళ్ళు మామూలు మన ఫోటో వరకు ఎంత ఉందో అంత పెట్టేసి కాకి అనేది కంపల్సరీగా మనం చేసిండే దాన్ని పెట్టాలండి. మిగిలినది కావాలంటే మనం ఇంట్లో ఉండే వాళ్ళు తినుకోవచ్చండి. ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో చేస్తారండి. ఏమి లేకుండా చేయకుండా నార్మల్గా ఉండే వాళ్ళకైతే నేను చెప్తున్నానండి. కాకి అనేది పెడితే చాలా అంటే చాలా మంచిదండి. కాకి అనేది తింటే వాళ్ళే వచ్చి తినేసిపోయినారు అన్నంత అర్థం అండి అదైతే. నేను ఎందుకు ఈ వీడియో ఇప్పుడే అప్లోడ్ చేస్తున్నానంటే నా వీడియో నేను రేపు పూజ చేసి పెట్టే లోపల లేట్ అయిపోతుందండి. మీకైతే ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలియదు, అందుకే ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. నేను పెట్టే వీడియో అయితే రేపు అయితే వస్తుందండి. Thank you for watching. Please subscribe చేసుకొని చూడండి. అందరికీ బాయ్ బాయ్.